హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు విన్నది నిజమే అండి. అస్సలు నాకైతే యూట్యూబ్లో వీడియోలు చేయాలని అస్సలు ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు అనమాట. ఎందుకంటే దానికి కారణం మెయిన్ రీజన్ మీరే అండి. ఎందుకంటే ఒక్క వీడియో పెట్టినప్పుడు ఐదు వేలు ఆరు వేలు మంది అలా చూస్తున్నారు. లైక్ చూస్తే మాత్రం ఫార్టీ థర్టీ అలా ఉంటున్నాయి, అలా వస్తున్నాయి కదా. ఇంక అందుకనే వీడియోస్ చేయాలంటే ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అనమాట. తర్వాత మరికొంతమంది ఏం చేస్తున్నారంటే, మేడం మీ వీడియో క్లారిటీగా లేదు, క్లియర్గా లేదని అయితే చెప్తున్నారండి. ఏదేమైనా సరే మనకి యూట్యూబ్ నుంచి మంచి ఇన్కమ్ అనేది వస్తే ఎవరైనా ముప్పై వేలు పెట్టి మంచి ఐఫోన్ కొనుక్కొని మంచి మంచి వీడియోస్ తీస్తారు, పోస్ట్ చేస్తారు, అలాగే రింగ్ లైటు స్టాండ్ అవన్నీ కొనేసుకుంటారనమాట. అలా కాకుండా అసలు యూట్యూబ్ నుంచి ఏ పేమెంటు రాకుండా వచ్చిందే ఒక్కసారి పేమెంటు, దాంతైనా నేను ముప్పై వేలు పెట్టి ఫోన్ ఎలా కొనుక్కుంటానండి? ఏదో నాకున్నటువంటి ఫోన్తోటే అందులో ఉన్నటువంటి కెమెరాతోటే నేనైతే వీడియోస్ అయితే ప్రతిరోజు షూట్ చేస్తాను. ఒక్కొక్క రోజు క్లియర్గా వస్తుంది ఆ కెమెరా, ఒక్కొక్క రోజు క్లారిటీగా రాదనమాట, క్లియర్గా ఉండదు. దానికి చాలామంది ఎన్నో రకాల కామెంట్స్ అయితే చేస్తున్నారండి. సో ఇంకా అందువలన ఇంకోటి ఏంటంటే వీడియోస్ ఐదు వేలు ఆరు వేలు మంది చూస్తే లైక్స్ మాత్రం థర్టీ ఫార్టీ అలా ఉంటున్నాయి అనమాట. ఇప్పుడు ఏదేమైనా సరే మేము పెట్టే వీడియో రీచ్ అయ్యి దానికి మంచి కామెంట్స్, మంచి లైక్స్, మంచి షేర్ అనేది వస్తేనే ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. అలాగే మాకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, వీడియోస్ చేయాలనిపిస్తుంది, కొత్త మొబైల్ కొనాలి అనే ఆలోచన మాకు వస్తుంది. కానీ ఇక్కడ స్టార్టింగ్లోనే ఏమీ లేదు, అలాంటిది అన్ని వేలు పెట్టి మొబైల్ ఎలా కొనుక్కుంటాం? పోనీ మీరు ఏమన్నా ఇస్తారంటే చెప్పండి, థర్టీ థౌజండ్ పెట్టి ఐఫోన్ కొనుక్కుంటాను ఫ్రెండ్స్, ఓకేనా? ఎప్పుడూ కూడా పిచ్చి పిచ్చిగా కామెంట్స్ అయితే చేయొద్దండి. ఈరోజు వీడియో అయితే చాలా చాలా టేస్టీగా చాలా చాలా యమ్మీగా ఉండే బిర్యానీ టైపు చికెన్ బిర్యానీ లాగా చేశానన్నమాట. చికెన్ కర్రీ చాలా బాగుంది. దానికి ముందైతే నేను ఇలాగ మసాలాను అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. జీలకర్ర కొంచెం, అలాగే కొన్ని ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు వేసేసుకొని రెండు మెంతులు కూడా వేసేసుకొని లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించేసి పక్కన పెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకొని దాన్ని మెత్త పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం పచ్చి ధనియాల పౌడర్ అయితే వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఒక స్పూను పచ్చి ధనియాల పౌడర్ అయితే వేసాను అనమాట చికెన్లో. ఇది చికెన్ కూడా అరకిలో చికెన్ తీసుకున్నాను. అరకిలో చికెన్ని నాలుగైదు సార్లు వాటర్లో క్లీన్ చేసేసుకొని దీంట్లో పచ్చి ధనియాల పౌడర్ ఒక స్పూను, అలాగే ఫ్రెష్గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు, ఒక స్పూను పసుపు కూడా వేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడైనా సరే ఇలాగ నాన్ వెజ్ చేసేటప్పుడు పసుపు ఉప్పు కొంచెం తక్కువగానే వేస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అందులో ముందే కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసేసి మిక్సీ చేస్తాను కదా, అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం తక్కువగా వేస్తాను అనమాట. ఇప్పుడు ఇందులోనే కారం కూడా ఒక రెండు స్పూన్లు యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. మనము చికెన్ దమ్ బిర్యానీ చేస్తే ఎలా చేస్తాము, చికెన్కి అన్నీ పట్టించి మ్యాగ్నేట్ చేసి ఎలాగైతే పక్కన పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ తోటి ఇలాగ అన్ని మసాలాలు కూడా పట్టించేసి చికెన్ని ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాను కదా, చూసారు కదా, కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని చక్కగా చేత్తోటి ఇలాగా చికెన్ పీసెస్కి మసాలా అంతా పట్టేలాగా చేత్తోటి ఒక ఇరవై నిమిషాల పాటు మనం చక్కగా దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలండి, ఓకేనా. అలాగే chellichethivantalu channel first time చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదోనండి నాకున్న మొబైల్ తోటే నేను వీడియోస్ తీస్తున్నాను, ఓకేనా. తర్వాత ఐఫోన్ కొనుక్కోవాలంటే థర్టీ థౌజండ్ అండి, థర్టీ థౌజండ్ లేదు కాబట్టే ఇంకా నేనైతే మొబైల్ అయితే తీసుకోలేదు. అలాగే నేను పెట్టే వీడియోకి మంచి మంచి వ్యూస్ లైక్స్ అనేవి వస్తే నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. దేవుడి దయ ఉంటే గినక ఖచ్చితంగా మీరందరూ తలుచుకుంటే నేను ముప్పై వేలల్లో ఫోన్ అయితే కొనుక్కోగలుగుతాను ఐఫోన్. మరి మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్, నేను ఫోన్ కొనుక్కోవాలా వద్దా అనేది, అలాగే నేను యూట్యూబ్లో వీడియోస్ చేయాలా వద్దా అనేది కూడా ఇంకా మీరే నిర్ణయించుకోండి, ఓకేనా. ఇంక ఇలాగా మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా చికెన్ని పక్కన పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి పక్కన ఉంచుకుందాము. ఇక్కడ నేను ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక పండు టమాటోని తీసి మిక్సీ అయితే మెత్తగా పట్టుకున్నాను అనమాట. మెత్తగా పేస్ట్ లాగా పట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ముందే కళాయి అయితే పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగానే మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్టు అలాగే ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు మనకి ఉల్లిపాయలో ఉన్నటువంటి పచ్చివాసన అంతా పోవాలండి. ఉల్లిపాయలో ఉన్నటువంటి పచ్చివాసన మొత్తం పోయేదాకా ఇలాగా మనం గరిటెతో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక్క నిమిషం గ్యాప్ ఇచ్చినా సరే ఒక్కొక్కసారి అడుగంటూ పోతుంది అనమాట. చూసారు కదా, చక్కగా మనకి ఉల్లిపాయ మగ్గిపోయి ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతూ ఉంది. ఇందాక వేసినప్పుడు ఎంత ఉంది ఉల్లిపాయ పేస్ట్, మగ్గిపోయిన తర్వాత చూడండి ఎంత ఉందో. ఇలాగా దగ్గరికి అవ్వాలన్నమాట. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదా, ఇందులోనే నేను ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, బిర్యానీ మసాలా అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా ఇరవై నిమిషాలు. ఇప్పుడు ఈ చికెన్ని అంతా కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చికెన్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి గరిటెతోటి చికెన్ పీసెస్కి చక్కగా మసాలాలు ఉల్లిపాయ పేస్ట్ పట్టేలాగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే ఇది చికెన్ కూడా ఈరోజు నేను కొంచెం వెరైటీగా చేశానని చెప్పాను కదా, మనకి చికెన్ దమ్ బిర్యానీ చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే వచ్చిందండి ఈ చికెన్ కర్రీకి. చాలా చాలా బాగుంది.
ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీకి చేస్తే చికెన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మసాలాలన్నీ ఎలాగైతే పట్టిస్తామో సేమ్ అదే ప్రాసెస్తో అన్నీ పట్టించేసేసి ఇలాగా కూరని చక్కగా ఇలాగా కళాయిలో చికెన్ వేసేసుకొని అదే ప్రాసెస్తో ఒక ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. కూర అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇక్కడ గరిటెతో తీస్తున్నాను కదా నేను. ఫస్ట్ అయితే నేను దడుచుకున్నాను అనమాట. వామ్మో ఏంటా పైనుంచి పడిపోయిందా అనుకున్నాను. చూస్తే ఏముంది అందులో మన బిర్యానీ మసాలాలో ఉంటుంది కదా జాజికాయ, జాపత్రి అంటాము, జాజికాయ పెద్దది అదనమాట. ఇంకా చూసారు కదండి, చికెన్ అంతా పర్ఫెక్ట్గా ఉడికిపోయి చికెన్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా చక్కగా ఇలాగ పైకి అయితే తేలుతుందనమాట. ఇప్పుడు ఇందులోనే మనం హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే చిక్కదనంగా చిక్కగా ఉండడానికి పెరుగు కూడా యాడ్ చేస్తారు. ఇక్కడ నేను పెరుగు అయితే వేసుకోలేదనమాట. పెరుగుకి బదులుగా నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక్కసారి మళ్ళీ గరిటెతోటి అయితే ఇలాగ కలుపుకుందాము. మీ ఇష్టం అండి, మీరు ఒకవేళ వాటర్ ఉండాలి, చికెన్ కర్రీ అనేది కొంచెం గ్రేవీగా ఉండాలి అనుకుంటే మీరు పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు. లేదు పెరుగేస్తే బాగుండదు కదా అనుకున్న వాళ్ళు వాటర్ అయినా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలాగ కుక్ చేసుకుందాం ఫస్ట్ అయితే. చూసారు కదండి, ఐదు నిమిషాల తర్వాత మనకి చికెన్ అంతా చక్కగా దగ్గరికి ఉడికిపోయి చికెన్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అలాగే ఆయిల్ అంతా కూడా ఇలాగ పైకి తేలుతూ ఉందన్నమాట. ఇప్పుడు నైంటీ పర్సెంట్ మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని మళ్ళీ వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని కనీసం ఒక్క ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకుందాం మూత వేసుకొని. నేను ఇక్కడ మూత వేసే ఇరవై నిమిషాల పాటు అయితే దీన్ని కుక్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు మూత లేకోకుండా అయినా కుక్ చేసుకోండి, పర్లేదు. నేనైతే నైట్ టైం కదా చేసింది చికెన్ కర్రీ, ఏమన్నా పురుగులు లాంటివి పడతాయేమో లైటింగ్కి వస్తాయేమో అని చెప్పేసి మూత అయితే పెట్టేసుకుని నేను ఒక ఇరవై నిమిషాలు అయితే కుక్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో డైలీ చేసే చికెన్ కర్రీ కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇద్దరు పిల్లలు అయితే నేను చికెన్ బిర్యానీ చేస్తున్నానేమో అని చెప్పేసి ఊరికొచ్చారనమాట, నా దగ్గరకు వచ్చారు. కాదు మమ్మీ చికెన్ కర్రీ చేస్తున్నాను అయితే చెప్పాను. స్మెల్ అంతా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా ఫైనల్గా అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో నేను పట్టినటువంటి గరం మసాలా ఉంది కదా, ఇందాక పౌడర్ చేసుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇందులోనే కావాలి అంటే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి, బట్ నేనైతే అవి ఏమి ఇక్కడ యాడ్ చేయట్లేదు, కరివేపాకు వేసుకున్నాను కాబట్టి ఇందులో. ఇంకా ఏంటంటే మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసేసుకోండి. చూసారు కదండి, ఫైనల్గా అయిపోయింది. మరి వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.